Hi hello friends, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే చూడండి, నేనైతే రెడీ అయిపోయి టౌన్కి అయితే బయలుదేరాను ఫ్రెండ్స్. కొన్ని సామాన్లు అయితే తెచ్చుకోవాలి, ఇంకా కొంచెం పని అయితే ఉంది ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే బయలుదేరాను. ఇంకా వెళ్తూ వెళ్తూ మీకైతే మా ఊరు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడంతా నార్లు వేసే సీజన్ కదా, అందుకోసం పొలాలన్నీ దున్ని పెట్టేసి ఇంకా నారు వేసే వాళ్ళు అందరూ నారైతే వేస్తూ ఉన్నారు. మా ఊరు నుంచి ఆటోలు బస్సులు అయితే ఉండవు ఫ్రెండ్స్ ఎక్కువ. ఒక ఆటో అయితే ఉంటుంది, అది ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా అంతగా అర్జెంటు ఇంకా అవసరము అనుకుంటే బాడుగిచ్చి పిలిపించుకోవచ్చు. టూ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. రాను టూ హండ్రెడ్, పోను టూ హండ్రెడ్, మొత్తం ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా బాబు అయితే ఇంట్లో నిద్రపోయి ఉన్నాడు, అందుకోసం నేను నేను ఇంకా మా పక్కింటి ఆంటీ ఇద్దరం అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళాలి. బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడైతే ఆటో ఎక్కాలి ఫ్రెండ్స్. మా ఊరు నుంచి ఇంకా త్రీ కిలోమీటర్స్ అయితే పడుతుంది నడుచుకుంటూ పోవడానికి. నాకైతే అలవాటే ఫ్రెండ్స్, కాలేజ్ డేస్లో నడుచుకుంటూ రావడం పోవడం అలవాటు అయిపోయింది. సో నాకైతే ఏం కష్టం అనిపించదు, నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతాను బ్రిడ్జి వరకు. బ్రిడ్జి దగ్గర వే వెళ్ళి ఇంకా ఆటో అయితే ఎక్కి టౌన్లోకి వెళ్తాను. చూడండి, ఇదంతా మా ఊరు రోడ్డు మీద పోయేటప్పుడు ఈ చెట్లు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. అవి చీపురు పుల్లల చెట్లు ఫ్రెండ్స్. ఇదైతే చూడండి మా ఊరు కాలువ, ఇంకా మా ఊరు శివాలయము, ఇంకా మా ఊరమ్మ తల్లి టెంపుల్ మొత్తం అయితే ఒకసారి చూపిస్తాను దారిలో పోతూ పోతూ, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా అందరైతే చూడండి ఫ్రెండ్స్, నారైతే వేసేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే సీజన్ కదా, ఒకరి తర్వాత ఒకరు అందరైతే నార్లు వేసేస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. మా పొలం కూడా ఇంకొక టెన్ డేస్లో వేస్తారు ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను వీడియోస్ తీసి. ఇంకా ఇదైతే చూడండి మా ఊరు శివాలయం టెంపుల్. ఇంకా దూరంలో కనిపిస్తూ ఉంది కదా, నేరేడు చెట్టు ఉంది. ఆ నేరేడు చెట్టు దగ్గర మా ఊరమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంది. అది ఫేమస్ అన్నమాట ఫ్రెండ్స్ మా ఊరికి. ఇంకా దీని పక్కనే చర్చి కూడా ఉంటుంది. అన్నీ పక్క పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదే మా ఊరమ్మ తల్లి టెంపుల్, చర్చి, మా ఊరమ్మ తల్లి టెంపుల్, శివాలయము, ఇంకా మినరల్ వాటర్ ప్లాంట్ మొత్తం పక్క పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే చూడండి, నేనైతే తెలుగు గంగ బ్రిడ్జి దగ్గరికి అయితే నడుచుకుంటూ వచ్చేసాను. ఇదే ఫ్రెండ్స్ తెలుగు గంగ బ్రిడ్జి. చూడండి నీళ్ళు అయితే ఫుల్గా పోతూ ఉన్నాయి. ఇంకా నేనైతే బ్రిడ్జి దగ్గరికి రాగానే ఆటో అయితే వచ్చేసింది. ఇంతసేపు నేను నడుచుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్, ఒక్క ఆటో కూడా రాలేదు టౌన్లోకి పోవడానికి. నేను బ్రిడ్జి దగ్గరకు వచ్చేసిన తర్వాత మా ఊర్లో నుంచి ఒక ఆటో అయితే వస్తూ ఉంది. ఇంకా నేను నాతో పాటు వచ్చిన ఒక ఆంటీ అయితే ఇద్దరం ఎక్కేసాం ఆటో. ఇంకా టౌన్లోకి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను టౌన్లో వెళ్ళి ఏం తీసుకొస్తాను వచ్చేటప్పుడు మొత్తం అయితే నేను లాస్ట్ వీడియోలో చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను అనేది. ఇంకా కొంచెం పని అయితే ఉంది బ్యాంక్ దగ్గర, ఆ పని కూడా చూసుకొని నేను ఇంటికి అయితే బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఇంకా ఆంటీ కూడా కొన్ని సామాన్లు అయితే తీసుకోవాలంట, నాతో పాటు వచ్చిన ఆంటీ. చూడండి మేము వెళ్తూ ఉన్నాం ఇద్దరం అయితే, ఇంకొకరు వేరే వాళ్ళు అయితే ఉన్నారు ఫ్రెండ్స్, వేరే ఊరు వాళ్ళు. నాకు ఎక్కువ బస్సులో అయితే పోవడం నచ్చదు ఫ్రెండ్స్, అస్సలు సెట్ అవ్వదు బస్ అయితే. ఇంకా ఎక్కువ లైక్ చేసేది ఆటో, బైక్, ఈ రెండిట్లో వెళ్ళడమే ఇష్టం. ఇంకా నేనైతే చూడండి టౌన్లోకి అయితే వచ్చేసాను. నా బ్యాంక్ పని అయితే చూసేసాను ఫ్రెండ్స్. నాతో పాటు వచ్చిన ఆంటీ చిన్న పొయ్యి అయితే తీసుకోవాలని చెప్పారు, మట్టి పొయ్యి. ఇంకా మేమైతే అక్కడ ఆగి పొయ్యి అయితే చూస్తూ ఉన్నారు. చూడండి ఆంటీ దగ్గర ఉంది కదా పొయ్యి, ఆ పొయ్యే ఫ్రెండ్స్ ఆంటీ తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఇక్కడైతే చూడండి అన్ని రకాల మట్టి దీపాలు, మట్టి బొమ్మలు, కుండీలు, ఇంకా రుబ్బు రోళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మట్టి కప్పులు, కుండలు అయితే చాలా ఉన్నాయి. డిజైన్ కుండలు, ప్లెయిన్ కుండలు, కలర్స్ వేసి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా లాంతర్ కూడా ఉన్నాయి, మట్టితో చేసిన టెంకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవి ఎక్కడో అనుకోకండి ఫ్రెండ్స్, ఇది వెంకటగిరిలో రిలయన్స్కి రిలయన్స్ దాటగానే రోడ్డు పైన అయితే పెట్టి అమ్ముతూ ఉంటారు. ఆ లైన్ అంతా అవే ఉంటాయి ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను చూడండి, మొత్తం ఇవే ఫ్రెండ్స్. చాలా రకాలు ఉన్నాయి, వీటి పేర్లు అయితే నాకు చాలా వరకు తెలీదు, మీకైతే చూపిస్తూ ఉన్నాను అలా. ఇంకా ఆంటీ అయితే పొయ్యి తీసుకుంటా ఉన్నారు చూడండి. నేనైతే కప్పు ఎంత అని అడిగితే సిక్స్టీ రూపీస్ అని చెప్పారు. మట్టి కప్పు త్రీ తీసుకోండి వన్ ట్వంటీకి ఇస్తానన్నారు. సరే అని నేనైతే ఇంకా పెట్టేశాను. నార్మల్గా అడిగాను ఎంత అనేది. ఇంకా ఇవన్నీ దీపాలు ఫ్రెండ్స్. ఈ రుబ్బు రోలు చిన్నది వచ్చి వన్ సిక్స్టీ రూపీస్ అయితే చెప్పింది ఆంటీ. నేను తగ్గించే ఇస్తుంది మనకు కావాలనుకుంటే. నేనైతే త్రీ ఇయర్స్ ముందు అయితే ఇక్కడే తీసుకొచ్చాను, మా ఇంట్లో అయితే ఉంది ఫ్రెండ్స్ చిన్నది, అందుకోసం నేనైతే తీసుకోలేదు. ఇంకా ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, రోడ్డు మీద వెళ్తూ ఉంటే మొత్తం అయితే ఉన్నాయి. ఆంటీ అయితే పొయ్యి తీసుకున్నారు ఫ్రెండ్స్. వన్ ట్వంటీ రూపీస్ అయితే చెప్పింది, పొయ్యి హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చింది పొయ్యి. ఇంకా ఇవన్నీ చూడండి కుండలు. ఇంకా తీసుకొని మేమైతే నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసి బస్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇంకా తెలుగు గంగా బ్రిడ్జి దగ్గరికి ఆటోలు చూసాము, ఆటోలు అయితే ఏం దొరకలేదు. ఇంకా బస్సు దొరికింది నాకు, అందుకోసం బస్సు అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్.
ఇంకా మా తమ్ముడికైతే చెయ్యి ఫ్రాక్చర్ అయింది కాబట్టి నేనైతే ఈరోజు నడుచుకుంటూ వెళ్ళాను. నార్మల్గా అయితే ఇంకా మా తమ్ముడైతే నన్ను పిలుచుకొని వెళ్ళి పిలుచుకొని వచ్చేస్తాడు బైక్లో. ఇంకా ఫోర్ మంత్స్ అయితే మా తమ్ముడు బైక్ నడపలేడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చేసాను. ఏమేమి తీసుకొచ్చానో ఒకసారి అయితే చూడండి. ఇవైతే నల్లీలు ఫ్రెండ్స్, బాబు కోసం అయితే తీసుకున్నాను టూ హండ్రెడ్కి. ఈ నల్లీలు లోపల గుద్దు ఉంటుంది కదా, అవి పిల్లలకి తినిపిస్తే మంచిది అంటారు. చాలా రోజులైంది ఫ్రెండ్స్ నేను తినిపించి బాబుకి, అందుకోసం ఈరోజు నల్లీలు అయితే తీసుకున్నాను టూ హండ్రెడ్కి. ఇంకా ఇవైతే చూడండి మెనీ పోకో ప్యాంట్స్. మా బాబు పుట్టినప్పటి నుంచి నేను యూస్ చేసే ఇవే Pampers friends, many Poco pants. Three ninety nine rupees ఇది. నాకు త్రీ ఫిఫ్టీ త్రీ ఫార్టీ రూపీస్కే ఇచ్చేస్తారు. వెంకటగిరిలో గురు మెడికల్స్లో అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి బాబు కోసం మామా ఎర్త్ బేబీ సోపు. నేను యూస్ చేసేది బాబుకి Mamaearth baby soap, Mamy Poco pants, Himalaya powder, ఈ త్రీ అయితే యూస్ చేస్తాను. ఇంకా మామా ఎర్త్ షాంపూ. ఇవే ఫ్రెండ్స్ నేనైతే బాబుకి యూస్ చేసేటివి. ఈ సోప్ అయితే చూడండి టూ ఫార్టీ నైన్ రూపీసే, దీంట్లో టూ అయితే వస్తాయి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ సోపుది. ఇంకా నెక్స్ట్ అయితే బాబు కోసం కొన్ని తినే తినడానికి ఇంట్లో కూడా తింటారు తమ్ముడు ఇంకా అమ్మ వాళ్ళు తింటారని కొన్ని అయితే తీసుకున్నాను. ఆరెంజెస్, బనానా మొత్తం అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, విలేజ్ పిల్ల టూ ఫోర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవి చూడండి ఆలుగడ్డ చిప్స్, బొరుగులు ఉండలు, ఇంకా వేరుశనగలు ఉండలు. మాది విలేజ్ కాబట్టి ఏమీ దొరకవు ఫ్రెండ్స్. సో మేము ఇలా టౌన్కి వెళ్ళినప్పుడు ఏమన్నా తెచ్చి పెట్టుకోవాలి తినడానికి. ఇంకా ఇవైతే చూడండి చకోడీలు. ఇంకా జామున్ అయితే తీసుకున్నాను, జామున్ ఒకటి, ఇంకా కోవా అయితే ఒక రెండు బిళ్ళలు, ఇంకా రోల్ రోల్ కేక్ అయితే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ నేనైతే టౌన్ నుంచి తీసుకొచ్చినటివి. ఇంట్లో తింటారు కదా అందరూ అని తీసుకొచ్చాను. మా విలేజ్లో అయితే అస్సలు ఏం దొరకవు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఏయో చిన్న రెండు అంగళ్ళు అయితే ఉన్నాయి, దాంట్లో ఒక వస్తువు దొరికితే ఒక వస్తువు అస్సలు దొరకదు. ఇంకా ఫ్రూట్స్, ఈ ప్యాంపర్స్ ఇవైతే అస్సలు దొరకవు. ఇలా టౌన్కి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకోవాలి మేము ఏం కావాలన్నా. ఇంకా నేనైతే ఒక బొరుగులుండ అయితే బాబుకి ఇచ్చేసాను. ఉయ్యాలు ఊగుతూ ఇంకా తింటా ఉన్నాడు ఫ్రెండ్స్ బాబు అయితే.
వాడు ఇంట్రెస్ట్ ఉంటే తింటాడు, లేకుంటే మొత్తం పడేస్తాడు ఫ్రెండ్స్. అలా చేస్తాడు. ఏది తినిపించాలన్నా వాడికి పెద్ద నస, అస్సలు తిననే తినడు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మిద్ది పైన బట్టలు అయితే ఆరేసాను కదా మార్నింగ్, ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. కిందకి కిందకి తీసుకొచ్చేసి ఇంకా మడత అయితే వేస్తూ ఉన్నాను. నిన్న మార్నింగ్ అయితే ఉతికాను ఫ్రెండ్స్ అవి ఆ బట్టలన్నీ. ఇంకా బట్టలు ఉతికి ఆరేయగానే వర్షం అయితే పడిపోయింది. అందుకోసం మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ లోపలైతే ఆరేసాను ఆ రోజు నైట్ అంతా. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ తీసుకొచ్చి ఎండ వస్తూ ఉంటే ఎండలో అయితే వేసాను. ఇంకా ఆరిన తర్వాత టౌన్కి వెళ్ళేసి వచ్చి మొత్తం అయితే తీసుకొచ్చి ఇంకా మడతేసి పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. బాబుకి ఫుల్ కోల్డ్ అయితే అయిపోయింది. ఇంకా బాబు కోసం నేనైతే ఇది సొంటి వస అంటారు కదా ఫ్రెండ్స్, అది కూడా తీసుకొచ్చాను. మీకైతే వీడియోలో చూపించలేదు, మర్చిపోయాను ఫ్రెండ్స్. సొంటి వస కూడా తీసుకొచ్చాను. ఆ పొడి వేస్తే తగ్గుద్ది. నేనైతే చిన్నప్పటి నుంచి ఎక్కువ వేస్తూ ఉంటాను. జలుబు వచ్చినా దగ్గు వచ్చినా సొంటి వస రెండు కలిపేసి పొడి చేసి ఇంకా వేడి నీళ్ళల్లో వేసి కాసేపు నానబెట్టేసిన తర్వాత ఆ నీళ్ళని వడగట్టేసి కాసేపు అయితే తాపిస్తాను బాబుకి సొంటి వస. అలా చేస్తే తగ్గుతుంది ఫ్రెండ్స్, జలుబు కానీ దగ్గు కానీ. ఇంకా ఇక్కడైతే చూడండి, నేను తీసుకొచ్చిన నల్లీలు వాష్ చేస్తూ ఉంది మా అమ్మ. మా అమ్మ వాష్ చేస్తూ ఉంటే మా బాబు కూడా కూర్చొని చూడండి తీసుకొని ఏం చేస్తూ ఉన్నాడు. మా అమ్మ అయితే ఇంకా వాష్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసింది. దాంట్లో ఉప్పు, పసుపు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి మసాలా అయితే వేసేసి స్టవ్ మీద పెట్టేసింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అవంతా ఉడికిపోయిన తర్వాత నేనైతే పగలగొట్టి బాబుకైతే తినిపిస్తూ ఉన్నాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ అన్నీ చూడండి, ఎలా ఉన్నాయి అనేటివి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.